అసలు మీరు హైదరాబాద్ రావడానికి కారణం ఏంటి? దీనికోసమే వచ్చారా లేదంటే ఇంకేదైనా పని మీద వచ్చారా?
అంటే నేను హైదరాబాద్కి రావడానికి కారణం ఏంటి అంటే ఇంటి దగ్గర ఉండలేక, ఇంటి దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని, అమ్మకి రీసెంట్గా ఆపరేషన్ అయింది, ఇంకా ఉన్న అప్పులే ఎక్కువ అంటే సిస్టర్కి మ్యారేజ్ అయింది, ఇవన్నీ మైండ్లో పెట్టుకొని కొంచెం అప్పు ఉండడంతో కొంచెం సపోర్ట్ ఉందాం ఫ్యామిలీకి అని చెప్పి రావాలి.
ఎంత ఉంటుంది అప్పు మహా అయితే?
9 lakhs ఉందండి.
ఏమన్నా తీర్చారా మరి ఈ మధ్యలో?
1.5 lakh అయిపోయింది.
తీర్చారు ఇదే దీంతోనే. ఓకే, ఇంకా అది మొత్తం తీర్చేస్తారని నమ్మకం ఉందా?
అంటే ఈ ఫీల్డ్లో తీర్చాలని అయితే లేదు, యాక్టింగ్ ఫీల్డ్లో యాక్టర్గా మారి తీర్చాలనే కోరిక ఉంది.
ఈ రెండింటికి సింక్ అవుద్దా, అటు ప్రాస్టిట్యూషన్ ఇటు యాక్టింగ్?
నాకు ఆ ఫీల్డ్ నచ్చదు, కానీ అప్పుడున్న సిచ్యువేషన్ అయితే డబ్బులు కావాలి, ఈజీగా తొందరగా మనీ కావాలి అని చెప్పి అప్పుడు ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ కొన్ని డేస్లో ఆ వర్క్ని మానేసి యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఎందుకు యాక్టింగ్ ఫీల్డ్?
అంటే నాతో చదువుకున్న వాళ్ళందరూ అంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగుండి వాళ్ళందరినీ మంచిగా చదివించి వాళ్ళందరూ సాఫ్ట్వేర్లో ఎన్నో కన్నా ఒక జాబ్లో ఉన్నారు. నాకంటూ ఒక గుర్తింపు రావాలి అనేది నా చిన్నప్పటి నుంచి ఒక గోలు. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి కానిస్టేబుల్కి వెళ్ళాలనేసి ఉండే నా గోల్ మొత్తము.
ఓకే.
ఆ ప్రాసెస్లో మ్యారేజ్ చేసేసారు. ఇంటర్ కంప్లీట్ చేయనీయకుండా మ్యారేజ్ చేసేసారు.
మీ అనుమతితోనే జరిగిందా మీ పెళ్ళి అప్పుడు?
లేదండి, బలవంతంగా చేశారు.
ఎందుకు అంత బలవంతం ఆ టైంలోనే?
అంటే మాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, అంటే డబ్బులు కూడా లేవు, ఆర్థిక పరిస్థితి చాలా దారుణం. అంటే ఒక అమ్మాయి అయితే ఒక అమ్మాయి వెళ్ళిపోతుందిలే అని చెప్పి మా డాడీ మైండ్ సెట్తో చేశాడు.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు పొలం?
హాఫ్ ఎకర్ ఉంటుంది.
అంతే. మీరెంతమంది?
నలుగురం.
నలుగురు అమ్మాయిలేనా?
ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ఓకే. అబ్బాయి ఏం చేస్తున్నాడు?
చిన్నగా ఉన్నాడు, 12 years.
Okay. Okay, లేట్గా లాస్ట్లో.
లాస్ట్.
అంటే మిగతా ముగ్గురు అమ్మాయిలు పెళ్ళి, అందరికీ పెళ్ళి అయిపోయినాయి ఇద్దరికి?
అయిపోయినాయి, ఇద్దరు సిస్టర్స్కి అయిపోయినాయి.
వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు?
హ్యాపీనే.
వాళ్ళకి తెలుసా ఎవరికన్నా? అంటే మీరు ఎక్కువ ఆ ఇద్దరిలో ఎక్కువ ఎవరితో బెస్ట్తో ఉంటారో, మీరు ఇలాంటి పనులు చేస్తున్నారని తెలుసా?
చెల్లెలతో ఉంటాను. ఆ చెల్లెలకి తెలుసు, చెల్లెలకి తెలుసు అండి. పర్సనల్గా అంటే మొత్తం చెల్లెలతో షేర్ చేసుకుంటాను. సిస్టర్ కొంచెం అంటే మా అంత మైండ్ సెట్ కాదు సిస్టర్ది, విలేజ్ మైండ్ సెట్. అయినా అర్థం చేసుకుంటారు చెప్తే, ఇలా పరిస్థితి అంటే అర్థం చేసుకుంటారు. కానీ ప్రతి ఒక్కరితో చెప్పుకోలేము అన్నీ. నాకు బెస్ట్గా ఉండేది మా సిస్టర్ ఒకటి, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయితో అన్నీ షేర్ చేసుకుంటాను.
అంటే చిన్నప్పటి నుంచి మీ చెల్లితో ఉన్న ఒక చిన్న మెమరబుల్ బాండింగ్ ఏంటిది?
ఆ పిల్లతో ప్రతి ఒక్కటి చెప్పుకుంటాము. ఆ పిల్ల లైఫ్లో ఏది జరిగినా నాకు చెప్తుంది, నా లైఫ్లో ఏది తీసుకున్నా ఇద్దరికి సేమ్గా తీసుకుంటాము. ఆ పిల్లతో ఉంటే లైఫ్లో ఇంకెవరు వద్దు అనిపిస్తుంది.
అంత హ్యాపీగా ఉంటాం మేము ఉంటే.
మీ చెల్లెలా? మీ భర్తనా? ఎవరు కావాలి?
మా చెల్లెలే కావాలి.
మీ చెల్లెలు, మీ అమ్మ.
చెల్లె కావాలి.
ఎందుకంత ఇది?
ఆ పిల్ల అంటే అంత ప్రాణం నాకు.
మీరు రేపొద్దున ఏ పని చేసినా ఆవిడకి చెప్తారా?
ఖచ్చితంగా.
మీరు మీరు హైదరాబాద్ వస్తున్నారు కదా! ఇంట్లో చెప్పకుండా. అప్పుడు మీ చెల్లికి చెప్పే వచ్చారా?
ఆ పిల్లకి చెప్పే వచ్చాను.
ఆ! అప్పుడు ఆవిడ ఏమంది?
వెళ్ళు కానీ ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది.
ఏమన్నా సపోర్ట్ ఇచ్చిందా? అంటే ఫినాన్షియల్ పరంగా ఏమన్నా డబ్బులు?
ఆ సపోర్ట్ చేసింది.
హ్మ్.
5,000 వరకు ఇచ్చి పంపించింది.
అంటే నీ మీద ఒక నమ్మకం ఉంది ఆవిడకి. నువ్వు ఎక్కడున్నా గానీ ధీమాగా ఉంటావు అని నమ్మకం ఉంది.
ఆ!
అంతేనా?
గట్టిగా ఉంటానని నమ్మకం ఉంది.
అది మీరు క్రియేట్ చేసుకున్నారా?
అవును. అంటే వాళ్ళకి నమ్మకం తనకు ఒక్కదానికి నమ్మకం ఎట్లొచ్చింది అంటే తను ఏది అడిగినా చేసి పెట్టే, అంటే తనకి అమ్మ లేకపోయినా అమ్మలాగా నిలబడ్డా ప్రతి సిట్యుయేషన్‌లో అట్లే నిలబడ్డాను కాబట్టి నేనంటే చాలా నమ్మకం తనకి.
ఓకే.
ఆ నమ్మకం వల్ల తనకి నేను ఏది చేసినా అది తప్పు అని చెప్పదు.
హ్మ్.
కానీ తప్పైతే దండిస్తుంది. ఖచ్చితంగా అది కరెక్ట్ కాదక్కా అంటుంది. తను చెప్పిందంటే నేను ఆపేస్తా.
కానీ ఈ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నప్పుడు తప్పని చెప్పలేదా?
ప్రెజెంట్‌కి అయితే డబ్బులు అవసరం రా అని ఒక్కటే మాట చెప్పాను.
హ్మ్.
నీ హెల్త్ చూసుకొని ఏ పనైనా చేసుకో గానీ డబ్బులు అవసరం అని చెప్పి ప్రతిదానికి పరిగెత్తమాకు అని చెప్పి చెప్పింది.
ఇప్పటి వరకు ఎంతమందితో మీరు ఆ పని చేశారు?
అలా ఉండదు కదండీ. కౌంటింగ్ అనేది ఎంతమందితో అనేది ఉండదు. ఇప్పుడు మనకు డబ్బులు అవసరము అన్నప్పుడు దానికి ఆ అక్క చెప్పినట్టుగా వినడమే తప్ప మేము ఇంత అంత అని కౌంటింగ్ ఏం లేదు.
హ్మ్.
ప్రెజెంట్ మనకేందంటే ఇంటి నుంచి ఫోన్లు రాగానే ఇంటికి ఇంత పంపించాలి అనగానే అప్పటికప్పుడు అయితే ఎవ్వరివ్వరు. పంపించాలి ఖచ్చితంగా. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు ఇంటి దగ్గర ఏమనుకుంటారంటే నా కూతురు హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్లో పని చేస్తుంది, మాకు డబ్బులు పంపిస్తుంది అని ఒక నమ్మకంతో ఉంటారు ఇంటి దగ్గర పేరెంట్స్.
హ్మ్.
అమ్మాయి అబ్బాయి అనేది పక్కన పెడితే ఖచ్చితంగా నా కూతురు ఉంది చేస్తుంది అనే నమ్మకంతోనే ఉంటారు. ఆ నమ్మకం మా వాళ్ళకి నేను ఎప్పుడూ పోకుండా కాపాడుతా వస్తున్నాను.
సరే, ఇంట్లో వాళ్ళకి నమ్మకాన్ని ఇస్తున్నారు. మీ చెల్లికి, అమ్మకి ఫినాన్షియల్ పరంగా సపోర్టు. మీ రెగ్యులర్ లైఫ్‌లో జరిగేటివి మీ చెల్లికి చెప్తున్నారు.
అవును.
మరి మీ ఆయనకేం చెప్తారు?
ఆయన నన్ను వదిలేసి 3.5 ఇయర్స్ అవుతుందండి.
డివోర్స్‌డా మీరు?
డివర్స్ ఇవ్వలేదు, కానీ తను వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మ.
ఎందుకు?
ఎప్పుడు ఒక అమ్మాయి లైఫ్ అంటే ఒక కోడలు కొడుకుతో బాగుండకూడదు అని చెప్పి ఏ అత్త కోరుకోకూడదు, కానీ ఈమె కోరుకున్నది అదొకటే, ఈ అమ్మాయి మాకు అవసరం లేదు అని చెప్పి. అసలు మ్యాటర్ ఏంటంటే మ్యారేజ్కి ముందు హాఫ్ ఎకర్ పొలం ఇస్తామని చెప్పి వరకట్నం కింద మాట్లాడుకున్నారు వాళ్ళు.
హ్మ్.
తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మా డాడీ 3 ఎకర్స్ అమ్మేశాడు.
హ్మ్.
3 ఎకర్స్ అమ్మేస్తే హాఫ్ ఎకరే ఉండింది వీళ్ళకి.
హ్మ్.
వాళ్ళు నన్ను టార్చర్ చేయడంతో హాఫ్ ఎకర్ నీకు రాసిస్తానని చెప్పి మా డాడీ అంటే, నాకు పాపనైనా బాబు అన్న పుట్టేంత వరకు నీ పొలం అవసరం లేదు, నీ కట్నం అవసరం లేదు, ఉంచుకుంటే ఉంచుకొని పంపిస్తే పంపించేయండి అని చెప్పి మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడితే ఇట్లే కొన్ని డేస్ టార్చర్ చేశారు. టార్చర్ చేస్తే ఏ పరంగా వెళ్ళాలో అర్థం కాలేదు. వాళ్ళు రిలేషన్సే, డాడీ వాళ్ళ రిలేషన్స్ కాబట్టి వాళ్ళని ఏం అనలేక, డాడీ ప్రిన్సెస్ కాబట్టి డాడీ త్రూ మాట్లాడదాం ఏదైనా కూడా.
హ్మ్. నాన్న
ఏది మాట్లాడినా నువ్వు మాట్లాడిందే వేదము అన్నట్టుగా మాట్లాడతాం డ్యాడీకి. అట్లా మాట్లాడి ఇంకా ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇటు వాళ్ళు పెట్టే టార్చర్ని భరిస్తూ వీళ్ళని ఇబ్బంది పెట్టలేక చాలా డేస్ ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడిన తర్వాత పాపనన్న బాబు అన్న పుడితేనే ఇవ్వు అన్నట్టుగా మాట్లాడిపించాం మా డాడీకి. మాట్లాడిపించిన తర్వాత ఇట్లే 3 years గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత వాళ్ళు ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే సమ్ ప్రాబ్లం అని చెప్పి చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇంట్లో మొదలైన టార్చర్ ఏంటంటే మాకు పిల్లలు కావాలి, మాకు పిల్లలు కావాలి అని చెప్పి టార్చర్ చేశారు. టార్చర్ చేయడంతో ఇంకా నేనైతే ఏం చేయలేను, పుట్టినప్పుడే నేను తీసుకుంటా తప్ప.
ఏం ప్రాబ్లం అన్నారు?
హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేశారు ఇద్దరికి. 3 years అయిపోయింది కదా మ్యారేజ్ అయినాక, maximum 1 year 1.5 year maybe అంటే 2 years వరకు పిల్లలు పుట్టకపోయినా ఎవరేమన్నారు, కానీ 2 years దాటిందంటే ఖచ్చితంగా టార్చర్ చేస్తారు విలేజెస్లో.
ఓకే. ఎందుకు ఆ 2 years దగ్గర ఎందుకు ఆపుతారు?
అట్లే టార్చర్ చేస్తారు. 2 years దగ్గర ఎందుకు ఆపుతారు అంటే మేబీ పుడతారేమో అంటే మ్యారేజ్ కాగానే పుట్టాలి అంటే పుట్టారు కదండి. 2 yearsలో పుట్టారు కదండి అంటే నాకంటే నాతో మ్యారేజ్ అయిన వాళ్ళకి, నాకంటే నా తర్వాత మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు అయిపోవడం స్టార్ట్ అంటే పిల్లలు అయ్యారు. అందుకన్నట్టు ఇంకా వాళ్ళకి పుడుతున్నారు కానీ వీళ్ళకి పుట్టట్లేదు అని చెప్పి మా అత్తమ్మ చాలా టార్చర్ చేసేది. అంటే అందరికీ వారసులు వస్తారు మా రావట్లేదు అని చెప్పి టార్చర్ చేస్తూ ఉంటే అంత తిప్పారు. ఆ దేవుడు పట్టిండు, ఈ దయ్యం పట్టింది అని చెప్పి చాలా దేవుళ్ళ దగ్గరికి తింపారు. తింపిన తర్వాత
నిజంగా వాటి ఎఫెక్ట్ ఉంటుందంటారా ఈ పిల్లలకి వాటికి?
అంటే కొన్ని ఉంటాయండి ఇట్లా బాలగామ అని చెప్పి, అంటే ఇంటి దేవుళ్ళు ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ముస్లిం దేవుళ్ళకి మొక్కుకుంటారు, ఇది చేస్తాము, ఇది అంటే మా కొడుకుకి మ్యారేజ్ అయితే ఇది చేస్తాము అని చెప్పి మొక్కుకోవడం, ఇలాంటివి చేసి మొక్కిండ్రంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది, <coughs> ఎఫెక్ట్ ఉంటుంది.
అవును. కొన్ని మొక్కులు ఉంటాయి.
అట్లే మా వాళ్ళు కొన్ని మొక్కులు మొక్కుకున్నారంటే వాటన్నింటిని క్లియర్ చేయడానికి చాలా దేవుళ్ళ దగ్గరికి తింపారు. 2 yearsలో చాలా తిరిగాను నేను, తిరిగాము, ఎక్కడ ఏ రిజల్ట్ కనిపించలేదు. 2 years complete అయిపోయింది, 2.5 years complete అవ్వడానికి వచ్చింది. వచ్చిన తర్వాత మా అత్తమ్మ టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తే ఇవన్నీ కాదులే కానీ హాస్పిటల్కి తీసుకెళ్తే ప్రాబ్లం ఎవరిదో ఏంటో తెలుస్తుంది అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. హాస్పిటల్కి తీసుకెళ్తే కౌంటింగ్ తక్కువ ఉంది, పిల్లలు కావడం అయితే కష్టం అని చెప్పి హాస్పిటల్లో డాక్టర్ చెప్పారు. మెడిసిన్ యూజ్ చేసుకుంటే ఏమన్నా అయ్యే ఛాయిసెస్ ఉన్నాయి అని చెప్పి చెప్పారు. అతను ఒక మెడిసిన్ వేసుకున్నా కూడా మా అత్తమ్మ ఏమంటుందంటే వాడిని చంపడానికే నువ్వు వచ్చినావు అని చెప్పి తను నన్ను టార్చర్ చేయడం.
ఆవిడకి తెలీదా ఇదంతా?
ఫస్ట్లో ఏం తెలియదు, ఓన్లీ మెడిసిన్ యూజ్ చేయడం తప్ప ఇంకేం తెలియదు.
అదే దానికోసం మెడిసిన్ యూజ్ చేస్తారని తెలుసు.
దానికోసం మెడిసిన్ యూజ్ చేస్తున్నాం అని చెప్పి తెలుసు. ఇట్లా చాలా డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్లారు వాళ్ళు. వాళ్ళకు అంటే ఆమె మైండ్ సెట్ ఏంటంటే నా కొడుకుకి ఏం అవ్వద్దు అంటే ఏ తల్లికైనా ఉంటుంది, కానీ మరీ ఇంత సాడిస్ట్గా ఉండొద్దు.
ఏ తల్లికైనా ఉంటుంది తన కొడుకు బాగుండాలని. కానీ తన శాడిజం ఏంటంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు కానీ నా కొడుకు బాగుండాలి అని చెప్పి తన శాడిజం ఉండేది. అయితే ఎక్కడ చూపెట్టినా మెడిసిన్ మాత్రం నాకు మాత్రం ఇచ్చేవాళ్ళు. మెడిసిన్ ఆమె అతనికి ఇచ్చినా తను యూజ్ చేసేవాడు కాదు.
మీకెందుకు?
అంటే అక్కడ వెళ్తే ఇస్తారండి హాస్పిటల్లో అంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం అని అట్లా మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. అవన్నీ యూజ్ చేయడంతో నాకు side effect.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.